ఎల్ఈఎఫ్ సంఘాన్ని స్థాపించినటువంటి దైవజనులు దానియేలు గారు ఆయన పరిచర్య చేస్తున్నటువంటి దినాలలో మరి వాళ్ళ బావమరిది ఒక ఆయన ఉన్నారు. ఆయన గవర్నమెంట్ ఉద్యోగం చేసుకునేవాడట. తర్వాత దేవుని కృపను బట్టి దేవుని పిలుపు అందుకుని ఆయన కూడా సేవలోకి వచ్చాడు. సేవ మొదలుపెట్టి కొద్ది కాలం సేవలో కొనసాగిన తర్వాత ఆయనకి లోపల కడుపు లోపల ఏదో సమస్య ఉంది అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. చూసిన తర్వాత, చెకప్ చేసిన తర్వాత పేగుకి ఏదో పెద్ద పుండు వచ్చింది, సర్జరీ చేయాలి, సర్జరీ చేస్తే కొంచెం బాగుపడే అవకాశం ఉంది అని చెప్పేసి సర్జరీ చేశారు. ఆపరేషన్ అయింది. ఇంకా బా బాగుపడతాడు అనుకుంటున్న టైంలో అది ఏదైతే పేగులకు వాటి కుట్లేసారో అవి కొంచెం చీంబట్టినట్టుగా అయిపోయి తినే ఆహారం లేదా ఆయనకి తాపించే ఆహారం ఏదైతే ఉందో అవి ఆ పేగులు చీకిపోయి లోపల పొట్ట లోపలకు మొత్తానికి ఇన్ఫెక్షన్ వచ్చేసి ఆ తిన్న ఆహారం మొత్తం అలా వచ్చేస్తూ ఉంది. ఇక డాక్టర్లు చెప్పారట ఏమనంటే ఒక నాలుగు రోజుల కన్నా ఎక్కువ బ్రతకడయ్యా ఆయన అని వాళ్ళ బంధువులకి చెప్పారు. తర్వాత ఆయన చెన్నైలో చెన్నై ప్రాంతంలో ఉన్నారట. ఆయనకి ఫోన్ చేస్తే చెన్నై ప్రాంతం నుంచి సామర్ల కోటలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళాడట దైవజనులు దానియేలు గారు. వెళ్ళిన తర్వాత చూస్తే పరిస్థితి విషమంగానే ఉంది. అయితే విచిత్రమైన విషయం ఏంటిదనంటే అక్కడే ఆయన కొరకు నిలిచి ఆయన మీద చేతులుంచి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రభువా, సమస్య మాకు పెద్దదే, నీకు మాత్రం చిన్నదే, నిన్ను బాగు చేయగలవు, ఇతడు సేవ చేయవలసి ఉన్నది, ఇతడు మేత పెట్టవలసిన గొర్రెలు ఇంకా కొన్ని ఉన్నాయి, ఆహారం పెట్టాల్సిన గొర్రెలు ఉన్నాయి, కృపతో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేశాడట. విచిత్రమైన విషయం ఏంటి తెలుసా? నాలుగు రోజుల కన్నా బ్రతకడని చెప్పినటువంటి పరిస్థితి డాక్టర్లది. ఆ పరిస్థితిలోంచి విడిపి విడిపించి నలభై సంవత్సరాలు బ్రతికించిన చరిత్ర యేసయ్యది. హల్లెలూయా. నలభై ఏళ్ళు బ్రతికాడట. డాక్టర్లు నాలుగు రోజుల్లో చచ్చిపోతాడన్న మనిషి నలభై సంవత్సరాలు బ్రతికి దేవుని సేవ చేశాడు. ఇంకా నాలుగు రోజులు అంటే ఒకసారి ఆలోచించండి సమస్య ఎంత తీవ్రమైందో, అవునా కదా? ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు లైవ్లో జూమ్లో ఒకవేళ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వాళ్ళు కూడా పెద్ద పెద్ద సమస్యలతో ఉండి ఉండవచ్చు. నీ సమస్య నీకు పెద్దదిగా కనబడవచ్చు. కానీ నువ్వు కనపరచాల్సింది ఏంటంటే, నా దేవుడు ఉన్నాడు, నేను నిబ్బరం కలిగి ఉండగలను, నా చింత ఏదైనా ఆ చింతలన్నిటిని తీర్చగలిగిన గొప్ప దేవుడు నాకున్నాడని నువ్వు నిబ్బరంగా ఉండగలిగితే నీ సమస్యలను కొట్టివేయటం ఆయనకి చేతనవును. హల్లెలూయా.